ఆ పాపము నన్ను దహించుగాక, కానీ నా పుత్రుల్ని నా వంశముని దహించకుండా ఉండుగాక. ఇది ప్రార్థన చేశాడు. అంటే నా పిల్లలు క్షేమంగా ఉండాలని కాదు, నా పిల్లలు అధర్మ ప్రభావానికి లోను కాకుండుగాక, అది దాని యొక్క ప్రభావం. ఈ విధంగా చెప్పి వెంటనే రాజ్యాన్ని త్యాగం చేసి జనమేజయునికి అప్పగించి రాజ్యత్యాగం చేసి గంగా తీరంలో కూర్చున్నాడు మహానుభావుడు. అప్పుడు వచ్చిందండి వార్త. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. నేను వార్త తెలిసిన తర్వాత కాదు, ఆయన అప్పటికే పశ్చాత్తప్తుడై బాధపడుతూ గంగా తీరంలో కూర్చుని చింతన చేసుకుంటున్నాడు బాధపడుతూ. ఆ సమయంలో ఈ వార్త వచ్చింది. అప్పుడు ఇంకా వెంటనే ఆయన, ఓహో ఇప్పుడు నేను జాగ్రత్త పడవలసిన సమయం వచ్చింది, చేసిన పాపం యొక్క ఫలం ఇది, కానీ ఆయువు పోయిందంతే కదా, 7 రోజులే ఉంటాను, ఎప్పుడో అప్పుడు పోవలసిందే. ఇక్కడ పరీక్షిత్తు యొక్క రియాక్షన్ చూడండి. ఫలానా అప్పుడు పోతామని తెలిసాక ముచ్చెమట్లు పడి హార్ట్ అటాక్తో ఇప్పుడే పోతాం. కానీ మహానుభావుడి యొక్క, అంటే దీనిలో ఈ కథ జరిగిందా జరగలేదా అనే కుతర్కికుల యొక్క ప్రశ్న పక్కన పెడితే, వాళ్ళ తర్కంలోంచే మళ్ళీ ఆలోచిస్తే జీవితం అంటే ఏమిటో చూపిస్తున్నాడు ఇక్కడ. పరిశీలించండి ఇక్కడ. అది అద్భుతమైన ప్రశ్న. ఎప్పుడు 7 రోజులు పోతామని తెలిసిన అంతే కదా, ఎప్పుడో అప్పుడు పోవలసిందే. ఇప్పుడు తన ప్రతిక్రియ ఏం చేయాలి? ఏమని పాము మంత్రాలు తెలియవా? ఊ అంటే వచ్చి ఇలాంటి శాపాల నుంచి పాపాల నుంచి బయట పెట్టే యజ్ఞాలు ఎన్నైనా చేయొచ్చు. ప్రతిక్రియలు లేక కాదు, ఉన్నా వాటి జోలికి వెళ్ళలేదు ఆయన. ఒక్కటే ఆలోచన ఇక్కడ, ఎందుకంటే తన లక్ష్యం పరమాత్మను పొందడం. తన పేరులోనే విష్ణురాతుడు, విష్ణువును పొందినవాడని పెట్టేశారు. మన టైటిల్ సార్థకం చేసుకోవద్దు, విష్ణువును పొందాలి. విష్ణువును పొందాలి అంటే ఇప్పుడు చేయాల్సింది ఏంటి? చావును తప్పించుకుంటే భగవంతుడు దొరకడు. ఇది బాగా తెలుసుకోండి. ఇక్కడ శరీరంతో బ్రతకడం పరమార్థం కాదు, అది ఎలాగూ జరగదు కూడా. ఇవాళ నేను పాము నుంచి తప్పించుకోగలను, కానీ మృత్యువు నుంచి తప్పించుకోగలనా? ఇవాళ 7 రోజులు మృత్యువు నుంచి తప్పించుకుంటే ఎక్స్టెన్షన్ అవుతుంది తప్ప మృత్యువు నుంచి నేను ఎప్పుడైనా బయటపడగలనా? ఎవరికైనా తప్పదు. ఈ పాము కాటు తక్షకుడు పాము కాటు కాదు. ఆలోచిస్తే ప్రతివాడికి ఆ కాటు సిద్ధంగా ఉంది, అది తప్పకుండా కొడుతుంది, ఏదో ఒక రోజు తప్పదు. ఆ సర్పం తక్షక సర్పం కాదండి, ప్రతి జీవుడి విషయంలో కాలసర్పం. అది తెలుసుకోండి. ఇక్కడ కాలసర్పం కాటు ఎవరికైనా తప్పదు. ఎవడికో కాలసర్పం కాటేసిందా నువ్వు దిగులు పడుతుంటావు, నీకు తప్పదు అది. ఇక్కడ అప్పుడు కలిగినటువంటి విచారణలో ఇవాళ దీని నుంచి తప్పించుకున్నా మళ్ళీ పుడితే మళ్ళీ కాలసర్పపు కాటు ఉంటుంది. కానీ కాలంలో ఉన్నంతకాలం కాలసర్పపు కాటు గురవుతూనే ఉండాలి మనందరం. విష్ణువును పొందాలి అంటే ఇప్పుడు చేయాల్సింది ఏంటి? చావును తప్పించుకుంటే భగవంతుడు దొరకడు. ఇది బాగా తెలుసుకోండి. ఇక్కడ శరీరంతో బ్రతకడం పరమార్థం కాదు, అది ఎలాగూ జరగదు కూడా. ఇవాళ నేను పాము నుంచి తప్పించుకోగలను, కానీ మృత్యువు నుంచి తప్పించుకోగలనా?
ఇవాళ 7 రోజులు మృత్యువు నుంచి తప్పించుకుంటే ఎక్స్టెన్షన్ అవుతుంది తప్ప మృత్యువు నుంచి నేను ఎప్పుడైనా బయటపడగలనా? ఎవరికైనా తప్పదు. ఈ పాము కాటు తక్షకుడు పాము కాటు కాదు. ఆలోచిస్తే ప్రతివాడికి ఆ కాటు సిద్ధంగా ఉంది, అది తప్పకుండా కొడుతుంది, ఏదో ఒక రోజు తప్పదు. ఆ సర్పం తక్షక సర్పం కాదండి, ప్రతి జీవుడి విషయంలో కాలసర్పం. అది తెలుసుకోండి. ఇక్కడ కాలసర్పం కాటు ఎవరికైనా తప్పదు. ఎవడికో కాలసర్పం కాటేసిందే నువ్వు దిగులు పడుతూ ఉంటావు, నీకు తప్పదు అది. ఇక్కడ అప్పుడు కలిగినటువంటి విచారణలో ఇవాళ దీని నుంచి తప్పించుకున్నా మళ్ళీ పుడితే మళ్ళీ కాలసర్పపు కాటు ఉంటుంది. కానీ కాలంలో ఉన్నంతకాలం కాలసర్పపు కాటు గురవుతూనే ఉండాలి మనందరం. కాలం అతీతంగా ఒకటి ఉన్నది కాలానికి, అక్కడికి చేరే వరకు కాలసర్పపు కాటు తప్పదు. కాలానికి అతీతుడెవడు? దిక్కాలాద్యనవచ్ఛిన్నుడు. దేశ దిక్కాలాలకు అతీతమై కాలాతీత విఖ్యాతుడెవడున్నాడో ఆ కాలాతీతమైన తత్వం తెలిసే వరకు కాలంలోనే పుట్టి చచ్చి చచ్చి పుట్టి తిరుగుతూనే ఉండాలండి. ఈ సర్పం కాటు ఎవరికైనా తప్పదు. కనుక మళ్ళీ కాలసర్పం కాటుకు గురి కాకుండా మరణము కాలసర్పము కాటే, మళ్ళీ జననము కాలసర్పము కాటే. తెలుసుకోండి. ఇక్కడ కాలంలో ప్రతి సంఘటన కాలం ఇచ్చేదే, ఇది తెలుసుకోవాలి. కానీ మృత్యువు నుంచి తప్పించుకోవడం చేసే ప్రయత్నం కాదు, అవిద్య నుంచి అజ్ఞానం నుంచి బయటపడాలని చేసే ప్రయత్నం, మళ్ళీ జనన మరణ పరంపరల్లోకి పడకుండా ఉండాలని చేసే ప్రయత్నం. జనన మరణ పరంపరే కాలసర్పం యొక్క కాటు, మరొకటి కాదు. ఇక్కడ దాని నుంచి బయటపడాలి. అందుకే పాము కాటు నుంచి బయటపడాలని ప్రయత్నించకుండా పరమాత్మను ఎలా పొందాలని ప్రయత్నిస్తూ పరమపావన గంగా తీరం, అక్కడ వ్యాసుడు గొప్ప మాట అంటాడు. జీవితం ఎందుకో తెలిసి భగవత్పదాలను నమ్మినవాడు గంగని ఎలా విడిచిపెడతాడు అన్నాడు. గొప్ప మాట చూడండి. గంగ చాలు, ఆ గంగ ఒడ్డుకు చేరుకుని దర్భలు పరచు కూర్చున్నాడు మహానుభావుడు. ఆ దర్భలు ప్రాచీనాగ్రేషు దర్భేషు, తూర్పు వైపు కొనలు ఉండేలాగా దర్భలు పరచి తాను ఉత్తరాభిముఖుడై కూర్చున్నాడు. కూర్చొని ప్రాయోపవేశ దీక్ష అంటారు ఇక్కడ. ఎందుకంటే మరణం నిర్ణయం అయిపోయిన వెంటనే మరణం గురించి చింతించడమో దేహాన్ని రక్షించుకోవడానికి చింతించడమో చెయ్యరాదు అని చెప్తుంది శాస్త్రం. వెంటనే చేయవలసింది ఏమిటంటే ఈ స్థితి, తాను మరణానికి సన్నద్ధుడై మృత్యుధ్యానం చేయకుండా అమృత ధ్యానం చేయాలి. ఇది చాలా ముఖ్యమైన అంశం తెలుసుకోండి. ఇక్కడ మృత్యువుని ధ్యానించడం కాదు, అమృతాన్ని ధ్యానించాలి. ఇక్కడ మృత్యువునే ధ్యానిస్తే మృత్యువే అవుతావు నువ్వు. మరి దేన్ని ధ్యానించాలి? అమృతాన్ని ధ్యానించాలి. అయ్యో 7 రోజుల్లో చచ్చిపోతున్నానని ధ్యానించడం కాదు, అసలు మృత్యువు లేని అమృతత్వం ఒకటి ఉంది, దాన్ని ధ్యానించాలి. ఆ ధ్యానం నీకు కలగకపోతే కలిగించే వాళ్ళు చుట్టూ ఉండాలి. అందుకే పురాణాలు ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, ఒక జీవి మరణానికి ఉన్ముఖుడవుతున్నప్పుడు ఇంకా వెళ్ళిపోతాడు అని తెలిస్తే పిల్లలు చేయవలసిన ఉపకారం ఏంటంటే వెంటిలేషన్లో పెట్టి డాక్టర్ డిక్లేర్ చేసినప్పుడు చూద్దామని అనుకోవడం కాదు, వాణ్ణి ఒక తులసి కోట దగ్గర పవిత్రమైన వరం దగ్గర పెట్టి అతడి చేత అప్పటికప్పుడు దానములు చేయించి భగవన్నామస్మరణ చేయించాలి. చనిపోయిన తర్వాత కాదండి. కొంతమంది చచ్చిపోయిన తర్వాత భజన చేస్తూ ఉంటారు.
అది చావుకి పెళ్లికి ఒకటే పుస్తకం అన్న వాళ్ళు చేసే పని. కానీ మన దాంట్లో అది కాదు. చచ్చిన తర్వాత భగవన్నామ సంకీర్తన చేయకూడదు, అంతా అశుచి ఏర్పడుతుంది. వాడు ప్రాణప్రయోణోన్ముఖ స్థితిలో అవసాన కాలంలో ఉన్నప్పుడు వాడికి స్మృతిలో లేనిది స్మృతి కలిగించాలి వీడు. అందుకు చుట్టూ ఉంటారు. ఈ మహానుభావుడు మఠం వేసి కూర్చుని ఆ గోవింద స్మరణలో వెళ్ళాడు. అప్పుడు ఒక భావం కలిగింది, భగవంతుని పొందడం అంత తేలిక అండి? ఇవాళ మఠం వేసేసుకుంటే 7 రోజులు దొరుకుతాడా? యుగయుగాలు మహాత్ములు తపస్సు చేస్తే దొరకని భగవానుడు నాకు 7 రోజులు దొరుకుతాడా? ఈ సందేహం కలగడం కూడా చాలా అవసరం.